సౌమ్య హాస్పిటల్ మునగనూరు హాస్పిటల్ తరఫున ఈ కుంట్లూరు వీకర్ సెక్షన్ కాలనీ రాజీవ్ గృహకల్పలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వైద్య శిబిరానికి మాకు ఇక్కడున్న సోదరులందరూ చాలా విధంగా సహకరించారు. ఇదే విధంగా ప్రతి విషయంలోనూ ఈ సహాయ సహకారాలుంటే ఈ వీకర్ సెక్షన్ అనే పదం పోయి బలహీన వర్గాలు అనేది కాకుండా అందరము సమానత్వంగా ఏర్పడతారనే ఆలోచన నాకుంది. మేము కూడా సొంత లాభం కొంత మానుకొని మేము కూడా ప్రజలందరికీ వీకర్ సెక్షన్ కాలనీలో మేము సేవ చేయాలనే ఉద్దేశంతోనూ మాకు ఇక్కడికి 11 కిలోమీటర్ల దూరం ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి సేవలు అందించడానికి మాకు వీళ్ళందరూ సహకరించినందుకు ప్రత్యేకంగా అందరికీ మరియు పత్రికా విలేకరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
జై భీమ్ ఆర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సౌమ్య హాస్పిటల్ హయత్ నగర్ మునగనూరు సంబంధించినటువంటి డాక్టర్లను మేము గత 10 రోజుల క్రితం కలవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, పేదలు, రోజు కూలి చేసుకుని ఉండేటోళ్ళు, నివాసం ఏర్పరచుకున్న వాళ్ళంతా కూడా మరి ఇక్కడ ఏదైనా సమస్య వస్తే మరి హైదరాబాద్కు పోయి మరి అక్కడ చూయించుకోలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి, మరి ఇక్కడ రవాణా సౌకర్యం కూడా లేదు కాబట్టి దీన్ని అన్ని దృష్టిలో పెట్టుకొని మా సంఘం తరఫున మేము పోయి అక్కడ డాక్టర్లను కలవడం జరిగింది. మీరు వచ్చి క్యాంపు పెట్టండి, ఉచితంగా క్యాంపు పెడితే మేము సహకరిస్తామని చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఈరోజు టైం ఇచ్చారు. ఈరోజు ఆదివారం సెలవు కాబట్టి ఇక్కడ అందరూ కూడా నివాసం ఏర్పరచుకొని కూలినాలు పోతోళ్ళు కూడా ఇలా సెలవు దినం కాబట్టి అందరు ఇంటి దగ్గర ఉంటారని, మహిళలు, పిల్లలు, పెద్దలు, కాలనీ పెద్దలు అందరూ ఉంటారనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఈ క్యాంప్ పెట్టడం జరిగింది. ఈ క్యాంపుకు మేము పూర్తి సహాయ సహకారాలు వాళ్ళకు అందించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి చాలామంది పేద నిరుపేదలంతా మహిళలు కూడా ఈరోజు చాలామంది భారీ ఎత్తున పొద్దు నుంచి ఇప్పటిదాకా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. చాలామంది కూడా డాక్టర్లు కూడా చాలా పెద్ద పెద్ద డాక్టర్లు ఇక్కడికి రావడం జరిగింది. మందులు కూడా వాళ్ళు ఉచితంగా మందులు కూడా ఇస్తుర్రు, టెస్టులు కూడా పరీక్షలు కూడా చేస్తుర్రు. ఈ కాలనీకి సంబంధించి మా కాలనీ ప్రెసిడెంట్ నందు సింగ్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి గిరీష్ కానీ, ఇక్కడ కాలనీ పెద్దలు కూడా చాలామంది మాకు పొద్దు నుంచి సహకరించారు. అందరూ కూడా మా యూత్ అసోసియేషన్ నుంచి కూడా మరి ప్రధాన కార్యదర్శి మారయ్య గారు కూడా, జాయింట్ సెక్రటరీ మరి భాస్కర్ గారు కూడా, మరి అందరూ కూడా, ఇంకా సత్యనారాయణ గారు, మన యాదయ్య గారు, మిగతా అందరూ కూడా ఇక్కడ మా కాలనీ మొత్తం ఇక్కడ అందరికీ మేము ఇక్కడ వచ్చి ఇక్కడ డాక్టర్లకు సహకరించినాం. ఇప్పుడు ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు మా పెద్దలందరితో సహాయ సహకారాలతోటి ముందు ముందు కూడా ఈ కాలనీలో మరి చాలా కార్యక్రమాలు చేద్దామని మా యొక్క సంఘం నుంచి మేము అందరం కూడా ముందుకు వస్తున్నాం. ఇదే విధంగా ఇంతకుముందు కూడా గతంలో కూడా చాలా కార్యక్రమాలు కూడా చేసాం. శ్రమదాన కార్యక్రమాలు కూడా గతంలో చేశాం ఇక్కడ కాలనీలో. తర్వాత మరి చలివేంద్ర కార్యక్రమాలు కూడా పెట్టినాం, ఈ కార్యక్రమాలు కూడా పెడుతున్నాం. నెక్స్ట్ ఇంకా కూడా ప్రజలకు సంబంధించి ఏదైతుందో మా సంఘం తరపు నుంచి ముందుకొచ్చి అందరూ కూడా స్వచ్ఛందంగా ఈ యొక్క కార్యక్రమాలు మేము చేస్తున్నందుకు ముందుకు వస్తున్నాం. మా పెద్దలందరూ కూడా సహకరిస్తున్నారు, కాలనీ పెద్దలందరూ. వీరందరికీ కూడా డాక్టర్లు వచ్చి, పెద్ద పెద్ద డాక్టర్లు వచ్చి వాళ్ళ సమయాన్ని వెచ్చించి ఇక్కడ ఇన్ని గంటలు కూర్చొని ఉచితంగా మందులు ఇచ్చిన వారికి మా కాలనీ తరఫున, మా సంఘం తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కాలనీలో ఉన్నటువంటి పెద్దలు సహకరించిన వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమాలు ముందు ముందు కూడా ఇట్లాంటి కార్యక్రమాలకు రావాలని మేము కోరుతూ సెలవు.
ఈరోజు దాదాపుగా ఎంతమంది వైద్యానికి
ఈరోజు దాదాపు 120 మంది వచ్చారు.
200 మంది దాకా
ఇంకెక్కువైతారు,
ఇప్పటి వరకు
ఇంకా రాలేదు.
300-400 మంది
200 మంది వచ్చారు.
ఇంకా క్యాంపు నడుస్తూనే ఉంది.
ఈ చుట్టుపక్కల ఉన్న అందరికీ ఇన్ఫార్మ్ చేశారా మీరు?
మా ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో చాలా కార్యక్రమం మంచిగా ఉంది.
ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాలు కూడా చెప్పినాం. ఇక్కడ పసుమాల కానీ, కుంట్లూరు కానీ, ఇక్కడ మొత్తం అందరికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం.
పెద్దంబర్పేట మున్సిపల్ పరిధిలో నందు
వాట్సాప్లలో కూడా పెట్టినాం.
ఇక్కడ వైద్యానికి మందులు గిట్ల ఏమైనా ఉచితంగా ఉన్నాయా?
వైద్యానికి సంబంధించి అన్ని మందులు ఉచితంగానే ఇస్తారు వాళ్ళు.
సిరప్లు, ట్యాబ్లెట్లు
టాబ్లెట్లు ఇస్తారు, టానికలు ఇస్తారు, టెస్టులు కూడా చేస్తారు. జై భీమ్.
మరి ఇక్కడ బస్తీ దవాఖానా మీద ఏమైనా ఆలోచన?
ఇక్కడ మాకు బస్తీ దవాఖానా అనేది లేదు.
లేదు.
కాకపోతే ఏంటంటే ఇక్కడ నిన్న ఎమ్మెల్యే గారు కూడా దృష్టికి తీసుకుపోవడం జరిగింది. గత ఎమ్మెల్యే గారు కూడా చెప్పినాం. ఇప్పుడు మళ్ళీ కూడా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఉన్నటువంటి శాసనసభ్యులు కూడా మళ్ళీ కలుస్తాం.
కొత్త శాంక్షన్ అయితే ఒకటి ఇస్తున్నారు.
మేము అందరం కాలనీ పెద్దలందరం పోయి కలిసి ఆ బస్సు దవాఖాన కూడా వచ్చేటందుకు మా ప్రయత్నం మేము చేస్తాం. అది లేకపోవడం కూడా మాకు ఇబ్బంది అవుతుంది.
దాదాపు
కాలనీలో చాలా మంది పేదోళ్ళు ఉన్నారు. అటు కుంట్లూరు పోవాలన్నా హైదరాబాద్ పోవాలన్నా చాలా దూర ప్రాంతం కాబట్టి రవాణా సహకారం కూడా లేదు కాబట్టి చాలా ఇబ్బందులు అవుతున్నాయి ఇక్కడ మాకు. అందుకనే బస్సు దవాఖాన కూడా ఏర్పాటు చేస్తుంది కూడా ప్రభుత్వం కూడా మాకు సహకరించాలని మీ యొక్క తరపున, మీ అందరి తరపున, మా అందరి తరపున కోరుచున్న వాళ్ళు.
దాదాపు ఎంతమంది జనాభా ఉంటారు ఇక్కడ?
ఇక్కడ దాదాపు 800-850 కుటుంబాలు ఉన్నాయి.
కుటుంబాలు ఉన్నాయంటే దాదాపు.
దాదాపు 2-3 వేల ఓట్లు ఉన్నాయి. మరి ఇంత పెద్ద కాలనీలో మాకు ఈ ఫస్ట్ వార్డు నుంచి కూడా ఇక్కడ స్టార్ట్ అయింది మున్సిపాలిటీ కింద ఫస్ట్ వార్డు.
ఫస్ట్ వార్డు మాదే ఇక్కడ. ఫస్ట్
ఆ గేరాల శ్రీనివాస్ గారు ఉన్నారు. ఈరోజు వచ్చేది ఉండి ముఖ్య అతిథులు వాళ్ళు కొన్ని అనివార్య కారణాల వాళ్ళు రాలేకపోయారు. అయినా కానీ సరే మా క్యాంప్ అనేది స్టార్ట్ అయింది. సరే అన్న కూడా అన్ని కార్యక్రమాలు చాలా వచ్చిండు. ఈరోజు ఆయన కొద్దిగా పెళ్లి పనుల మీద రాలేకపోయిండు. కాబట్టి మేము కూడా పెద్దలందరికీ కూడా చెప్తున్నాం, ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో మాకు కావాల్సినటువంటి ఏదైతే సదుపాయాలు ఉన్నాయో అన్నీ కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం.
ఈ కాలనీలో సరైన మౌలిక వసతులు ఉన్నాయా అనుకుంటున్నారా?
సరైన మౌలిక వసతులు కూడా చాలా కావాలి మా కాలనీలో. ఆ వసతుల విషయంలో ఉన్నప్పుడు కూడా కొంత మాకు ఇప్పుడు రోడ్ల విషయంలో కూడా కొన్ని మాకు రోడ్లు కూడా కావాలి. ఇప్పుడు వాటర్ అంటే ఒక మోటార్ ఉంది, ఇంకో మోటార్ కూడా మాకు కావాల్సింది. పెద్దలకు కూడా శ్రీనివాస్ గారికి కూడా చెప్పినాం మేము. తర్వాత నెక్స్ట్ ఇక మాకు కొద్దిగా వాటర్ మంచినీళ్ళ సమస్యలు కూడా ఉన్నాయి. తర్వాత బిల్డింగులకు కలర్ కూడా వేసి
మా వాటర్ బిల్లు కూడా బయట వేసినట్టు వేస్తున్నారు. రికల్ సెక్షన్ కూడా చూడకుండా ఇండిపెండెంట్ ఇంట్లోకి వేసినట్టే బిల్లు వేస్తున్నారు.
ఇప్పుడు మీకు త్రాగునీరు ఎట్లా ఇక్కడ?
మాట్లాడు నువ్వు మాట్లాడు.
తాగునీరు అనేది ఇప్పుడు మాకు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒక మోటార్ ఉంది, ఆ మోటార్ కాలిపోతే ఇంకో మోటార్ అనేది లేదు. గతంలో కూడా చాలాసార్లు అధికారులకు మేము దృష్టికి తీసుకొచ్చినాం. ఇంకొక మోటార్ కూడా ఉంటే మాకు సదుపాయంగా ఉంటుంది.
అంటే డ్రింకింగ్ వాటర్ మీరు ఎట్లా ఎక్కడ యూజ్ చేస్తారు?
డ్రింకింగ్ వాటర్ అంటే ఇప్పుడు మున్సిపాలిటీ నుంచే మాకు వస్తున్నాయి, వాళ్ళే మొత్తం ఉంటుంది.
ఆహా.
మేము నల్ల బిల్లులు కూడా వాళ్ళకే కడుతున్నాం కాబట్టి వాళ్ళే మాకు అన్నీ చేస్తున్నారు. డ్రింకింగ్ వాటర్ కూడా ఇప్పుడు ఉంది ప్రస్తుతం.
కరెంటు వస్తుంది.
కరెంటు కూడా మాకు ఉన్నది. కాకపోతే కరెంటు విషయంలో ఈ మధ్యకాలంలో మాకు ప్రతి నెల 2 నెలలకు ఇక్కడ కౌంటర్ పెట్టారు. ఆ కౌంటర్లో మేము అందరం కూడా కరెంటు బిల్లు చెల్లించేది. ఇప్పుడు వాళ్ళు 6 నెలలు 7 నెలలు కూడా కౌంటర్లు పెడతలేరు. మొన్న వచ్చారు దౌర్జన్యంగా అందరు పీకిరు, పీకి పీకి చాలా ఇబ్బందులు పెట్టి మేము కౌంటర్ పెట్టాం.
అన్ని కట్ చేసిపోయారు.
మేము ఎస్సీ గారికి కూడా ఫోన్ చేసి అడిగినాం, ఏం సార్ ఇబ్బంది మాకు, పాపం కూలి చేసుకుంటున్నాం అంటే, లేదమ్మా పైనుంచి ఆర్డర్లు వచ్చినాయి, మేము కౌంటర్లు పెట్టలేము, మా కౌంటర్లు పెడితే డబ్బులు ఖర్చు అవుతుంది అని వాళ్ళు అంటారు. ఈ కౌంటర్ విషయంలో కూడా మేము ఎస్సీ గారికి కలుద్దాం అనుకుంటున్నాం. ఖచ్చితంగా ఇక్కడ కౌంటర్లు ఏర్పాటు చేయాలి, పేదోళ్ళు కాబట్టి అక్కడ దూరం రాలేరు. దాని విషయం కూడా మీరు విలేకరులు కూడా మాకు దృష్టి అంగన్వాడీ కేంద్రం లేదు, మాకు ఒక బిల్డింగ్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, అది కన్స్ట్రక్షన్లో ఉన్నది, అది ఇంకా టైం పడుతుంది.
అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి ఇక్కడ?
అంగన్వాడీ కూడా స్కూల్లో నడుస్తుంది, ఆ స్కూల్లోనే ఇబ్బంది అవుతుంది పిల్లలకు, దీనికి కలిసి చేస్తున్నారు.
అది స్లాబ్.
ఉన్న రెండు రూమ్లనే చెరొక రూమ్ పంచుకుంటారు, దానికి వేరే సపరేట్ బిల్డింగ్ స్టార్ట్ అయింది. అది మాకు ఇంకా
ఇక్కడ స్కూలు ఇక్కడ నుంచి ఎంత దూరం ఉంటుంది స్కూలు పిల్లలకు?
ఇక్కడ ప్రైమరీ స్కూల్ ఉంది, ఉన్నది, ఒక ఫిఫ్త్ దాకా ఉన్నది.
ప్రైమరీ స్కూల్ ఉంది.
దానికి సంబంధించి ఇద్దరు టీచర్లు కూడా ఉన్నారు. ఇంకొక టీచర్ని కూడా ఎంఈఓ కలిసి చెప్పినాం, రావాలనుకుంటే పంపిస్తాం చెప్పిండ్రు. ఇంకొక టీచర్ వస్తే సరిపోతా, ఉన్న 40, 30, 50 మంది స్ట్రెంత్ సరిపోతుంది. దానికి సంబంధించి పర్వాలేదు.
Thank you. మీరు చెప్పు.
జై భీమ్.